గారి నాయకత్వం.
నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం,
ఇంకో అన్న వచ్చాడు.
తెలుగుదేశం పార్టీ నాయకులు, సీనియర్ నాయకులు,
వెనక పెట్టండి మీరు.
ప్రతి నాయకులందరూ కూడా అడ్జస్ట్ అవ్వండి. దయచేసి మనవాళ్ళు కొంతమంది ఈరోజు ఆ పాలన అరికట్టాలని ఏ రోజైతే చంద్రబాబు నాయుడు గారిని అక్రమ అక్రమంగా అరెస్ట్ చేశారో ఆ రోజు ఒక పవన్ కళ్యాణ్ గారు ఆయన పరామర్శించడానికి వెళ్ళి ఆ రోజు తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి ఈ రోజు తెలుగుదేశం పార్టీ జనసేన శ్రేణులందరూ కూడా ఒకే మాట మీద నిలబడి రాష్ట్రానికి అదేవిధంగా ఆ మన అధినేతలు మన ఏలూరు నియోజకవర్గంలో మన జనసేన తెలుగుదేశం పార్టీ జరిగింది. దయచేసి మాట్లాడే ఎవరైనా ఉంటే కొంచెం సైలెంట్ ఉండండి, అందరూ ఎవరో తిరగండి. గత మీటింగ్ లో మన తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశం ఆ రోజు మన దాని మీద కూడా కొంచెం చర్చలు జరుగుతాయి. అలాగే రాబోయే రోజుల్లో అంటే ఇప్పుడు వచ్చే ఎలక్షన్ లో వంద రోజుల సమయం ఉంది మనకి. ఆ ఎలక్షన్ సమయంలో మనం ఏ విధంగా పబ్లిక్ లోకి వెళ్ళాలి అనేది మన ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జీలు ఇద్దరు కూడా వాళ్ళు తీసుకున్న నిర్ణయానికి మనం నడవాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అలాగే రేపు రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా జెండా అనేది ఎగరేసే విధంగా మనం అందరం చేద్దామని చెప్పేసి అని ఈ దానికి మన వాళ్ళు దానికి కోరుకుంటున్నాను. ఎక్కడైతే నియోజకవర్గంలో మనకి ప్రతి వార్డులో సమస్యలు ఏ సమస్యలు అయితే ఉన్నాయో ఆ సమస్యల మీద కూడా సోషల్ మీడియా ద్వారా మీడియా ద్వారా కూడా మనందరూ కూడా తెలియజేస్తూ ఉంటే ఇది ప్రభుత్వానికి చేరేలాగా మనం చేయాలి. ఏలూరు నియోజకవర్గంలో ఈ స్థాయిలో జరుగుతుంది అని చెప్పేసి అని మీద ఒక ఆలోచన చేసే విధంగా చేయాలని చెప్పేసి మన ఏలూరు నియోజకవర్గ నాయకులు మాట్లాడే విషయంలో ఏంటంటే మన తరపు నుంచి ఒక
నాయకులు స్వర్గీయ బడేటి బుజ్జి గారి సోదరులు ఏలూరు ఇన్ఛార్జి బడేటి
చంద్రబాబు నాయకత్వం వర్ధిల్లాలి. జనసేన టీడీపీ ఐక్యత.
ఒకసారి గౌసు కొంచెం వెనకరామా, కొంచెం.
మరి ఈ రోజున ఏలూరు నియోజకవర్గంలో మరి జనసేన పార్టీ ఆఫీస్లో మరి జనసేన తెలుగుదేశం పార్టీ ఉమ్మడి సమావేశం రెండోసారి మరి ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. మరి ఎందుకనంటే ఉమ్మడిగా ఏదైతే నాయకులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కార్యక్రమాలు చేయాలని పైనుంచి ఏదైతే ఆదేశాలు ఇచ్చారో ఆ ఆదేశాల ప్రకారం మరి అందరూ కూడా మేము నడుచుకోవాల్సిన బాధ్యత మా మీద ఉంది. తప్పనిసరిగా ప్రజల్లోకి ప్రజా ప్రభుత్వ వ్యతిరేక విధానాలను ఏ విధంగా అయితే మేము అందరం కూడా తీసుకెళ్ళామో రేపు రాబోయే రోజుల్లో ఒకే వేదిక ద్వారా మరి ఐదో తారీఖు తర్వాత మరి వాళ్ళు ప్రకటన చేస్తారు. ఏ రోజైతే ఆ రోజు నుంచి మరి ఒకే వేదిక ద్వారా ద్వారా కూడా మేము తీసుకెళ్లవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఈ లోపుగా మరి ప్రజల్ని, ఎందుకనంటే మేము ప్రజలను ఉత్తినే కూర్చోబెడతాం ఇష్టం లేదు కాబట్టి మేము ఎవరో వాళ్ళం, జనసేన అవ్వచ్చు, తెలుగుదేశం పార్టీ అవ్వచ్చు, ఉమ్మడిగా అవ్వచ్చు, విడివిడిగా అవ్వచ్చు, మా అంతిమ లక్ష్యం అనేది ఈ వైసీపీ ప్రభుత్వ పతనమే మా అంతిమ లక్ష్యం. తప్పనిసరిగా జనసేన తెలుగుదేశం పార్టీ జెండా అనేది ఏలూరులో ఎగరాలి. ఎగిరే విధంగా మా నాయకులు కానీ కార్యకర్తలు కానీ అందరం కూడా పనిచేస్తాం. అది మా ఉమ్మడి శపథం. తప్పనిసరిగా ఏలూరులో డిపాజిట్లు కూడా రాకుండా ఉండేటట్టుగా చెయ్యాలనేదే మా లక్ష్యం. కాబట్టి ఇప్పటికే జనసేన అవ్వచ్చు, టీడీపీ అవ్వచ్చు, ప్రజలను చైతన్యవంచడంలో చేయడంలో కానీ అలాగే ప్రజా వ్యతిరేక విధానాలు ప్రజల్లోకి తీసుకెళ్లడంలో కానీ విజయం సాధించడం అనేది ప్రజలందరూ కూడా చూశారు. వాళ్ళ రోడ్డు మీదకి వచ్చి అంగన్వాడీలు కానీ, ఆశా వర్కర్లు కానీ, అలాగే రెగ్యులర్ టీచర్లు కానీ అందరూ కూడా ఇవాళ సమ్మెలు నిర్వహిస్తున్నారు అని అంటే వాళ్ళల్లో భయం పోయింది. ఈ వైసీపీ ప్రభుత్వాన్ని సాగనంపడానికి వాళ్ళ వ్యతిరేకతను కూడా వాళ్ళు చూపిస్తున్నారు. ప్రజలందరూ తెలుసుకోవాలి వైసీపీ ప్రభుత్వం ఈ విధంగా ఉందనే ఉద్దేశంతోనే వాళ్ళు కూడా జనసేన టీడీపీకి సహకరించే విధంగానే వాళ్ళు కూడా సమ్మెలు చేస్తున్నారు. తప్పనిసరిగా ఇది ప్రజలందరూ తెలుసుకుంటారు. రాబోయే రోజుల్లో ఇప్పుడు ఆయన అరవై మందిని మార్చారంటున్నాడు, ఇంకొక అరవై మంది నుంచోటానికి వెనకం చేస్తారు. తప్పనిసరిగా ఈ వైసీపీ ప్రభుత్వం అనేది పతనం తప్పదని సంగతి తెలిసిన తర్వాతే అరవై మందిని మార్చడం జరిగింది. జనం అందరూ అంటున్నారు ఏ రాయి అయితే ఒకటి మార్చవలసింది ముఖ్యమంత్రిని కానీ అభ్యర్థిని కాదు, ఏ రాయి అయినా ఒకటి మా పళ్ళు కొట్టుకోవడానికి అనే సామెతను వాళ్ళు చెప్తున్నారు. తప్పనిసరిగా ఏలూరులో జనసేన టీడీపీ జెండా ఎగురుద్దని సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.
సార్, ఈ ఆత్మీయ సమావేశంలో కార్యకర్తలు అంటే రెండు పార్టీలు కలిసిన కార్యకర్తల మధ్య విభేదాలు కానీ ఇది కానీ.
మొన్న కూడా సూచన చేశాం, బయట ఏదైతే చిన్న చిన్న మాటలు మాట్లాడుకుంటున్నారో దాన్ని ఇప్పుడు నేను ఉపోద్ఘాటించి నేను చెప్పాను వాళ్ళకి, ఏ విభేదాలు పడద్దు, ఎవరికి ఇచ్చినా సరే ఎటువంటి హామీ అనేది మే ఇద్దరు నిర్ణయం తీసుకుంటాం. తప్పనిసరిగా నాయకులు మా ఇద్దరిని పిలుస్తారు, మా ఇద్దరికి చెప్తారు. దానివల్ల మీరేమి ఇప్పుడు వరకు కూడా ఏ ద్వేషాలు కూడా ఇచ్చేయద్దని అయితే వాళ్ళకి చెప్పాం. వాళ్ళు కూడా అంగీకరించారు. తప్పనిసరిగా ఏ కామెంట్లు చేసుకోమని చెప్పి ఏదైనా ఉందనంటే మా దగ్గర మా నోటీసులో పెడితే మేము సరి చేస్తాం, తప్పనిసరిగా అది మేము చూసుకుంటాం అనేది కార్యకర్తలు ఇద్దరికి కూడా చెప్పాం. వాళ్ళందరూ సమయంలో ఉన్నారు, ఇప్పుడు వరకు ఏదీ లేదు. చిన్న చిన్న మాటలు అక్కడక్కడ వస్తున్నాయి కాబట్టి అవి కూడా రాకుండా ఉండాలని చెప్పి మేము వాళ్ళకి సందేశం ఇవ్వడం జరిగింది.
ఈ రోజున ఒక శుభ పరిణామం. ఎందుకంటే ఈ రాష్ట్రానికి ఒక భవిష్యత్తుని ఇవ్వటానికి, రాబోయేటువంటి తరానికి ఒక సమాజాన్ని, మంచి సమాజాన్ని ఇవ్వటానికి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఒక మంచి నిర్ణయం తీసుకుని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దుర్మార్గ పాలనని అంతమొందించాలి, క్రిమినల్స్ని జైల్లో ఉండాలి తప్పించి వాళ్ళు ఊర్లో తిరగకూడదు. ఇవాళ అధికారంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి జైలుకి పోవాలంటే అందరూ సమిష్టిగా ఈ బందిపోటుల్ని ఎండగట్టవలసినటువంటి సమయం ఆసన్నమైందన్నటువంటి ఆలోచనతో రాష్ట్ర భవిష్యత్తు కోసం జనసేన తెలుగుదేశం అలయన్స్గా ఏర్పడి మరి మొదటగా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో, ఏలూరు కార్యాలయంలో సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. రెండో విడతగా జనసేన పార్టీ కార్యాలయంలో ఈ రోజున అందరం కూడా జనసేన తెలుగుదేశం ఆత్మీయ సమన్వయ సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని మరి ఇరు పార్టీల నాయకులు, బాధ్యులు, జిల్లా పార్టీ నాయకులు అందరం కూడా దీంట్లో పాల్గొంటాం. మా యొక్క ఏలూరు కాన్స్టిట్యున్సీకి ఏ విధమైనటువంటి విభేదాలు లేవు, నాయకుల మధ్యలో విభేదాలు లేవు, కార్యకర్తల మధ్యలో విభేదాలు లేవు. ఒక బలంగా ఏర్పడే క్రమంలో తెలుగుదేశం ఒక కుట్రపూరితమైనటువంటి ఆలోచనలో ఫేస్బుక్లో, వాట్సాప్లో ప్రవేశించి ఎక్కడైనా మా యొక్క రెండు పార్టీ కార్యకర్తల్లో ఏదైనా డిస్టర్బ్ చేయడానికి చూసినా కానీ మా రెండు నాయకత్వాలు అటు సెంటర్ని కానీ మేము కానీ సమిష్టిగా ఆలోచన చేసుకొని అట్లాంటి దుష్ప్రచారాలను కానివ్వండి, అట్లాంటి దుర్మార్గులు చేసేటువంటి కుట్రలు కానివ్వండి బలంగా ఎదుర్కొని ఎండగట్టేటువంటి పరిస్థితులు ఇవాళ ఏలూరులో జనసేన తెలుగుదేశం పార్టీ బలంగా ఉందనేది ఈ సందర్భంగా మీడియా ద్వారా ఏలూరు నియోజకవర్గానికి కానీ జిల్లాకు కానీ తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఎక్కడా కూడా ఎలియన్స్ వచ్చిన తర్వాత ఎవరో ఒకరు త్యాగం చేయక తప్పదు. అది అట్లాంటి దానికి సంసిద్ధమై ఇద్దరం కూడా మేము ఉన్నాం. మా కింద ఉన్నటువంటి కేడర్లో కానీ, డివిజన్ స్థాయి లీడర్స్ కానీ, టౌన్ స్థాయి లీడర్స్ కానీ, మండల స్థాయి లీడర్స్ కానీ, లేదు జిల్లా స్థాయి లీడర్లు ఏలూరులో ఉన్నటువంటి వాళ్ళు కానీ ఎక్కడైనా చిన్న చిన్న ఏదైనా ఆలోచన విభేదాలు, అభిప్రాయ భేదాలు ఉంటాయి కానీ విరోధాలు లేవు. ఆ అభిప్రాయ భేదాలను కూడా సరి చేసుకొని మేము అందరం కూడా ముందుకు నడిచి ఈ ఏలూరులో తెలుగుదేశం జనసేన జెండా ఎగరాలి. ఈ రాష్ట్రంలో ఎమ్మెల్యేలు మార్చడం కాదు, ఈ రాష్ట్రంలో అటువంటి వైఎస్ఆర్ పార్టీని మొత్తం తుడిచిపెట్టి గంగానదిలో కలుపుతా వాళ్ళందరినీ కూడా అనేటువంటి విధానంతో ఈ రోజున రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా ఎదురు చూస్తున్నారు. స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే ప్రజా సమస్యల్ని గాలికి వదిలి ఆకాశంలో ప్రయాణం చేస్తున్నటువంటి స్థానిక ఎమ్మెల్యేని మరలా ఇంటికి వస్తే కొట్టే పరిస్థితులు ఏలూరు ప్రజలు ఉన్నారు. దానికి సంసిద్ధంగా ఏలూరు నియోజకవర్గ ప్రజానీకం అందరూ కూడా ఎప్పుడు ఎలక్షన్ వస్తాయని చెప్పి చూస్తా ఉన్నారు. ఆ తరుణంలో మా రెండు పార్టీలు కూడా కంబైన్డ్గా మీటింగ్లు నిర్వహించుకొని రాబోయేటువంటి తరం రాబోయేటువంటి రోజుల్లో స్థానిక సంస్థలపై ఒక ప్రణాళిక చేసుకొని ఇద్దరం కూడా సమిష్టిగా దానిపైన పోరాడతాం. ఎక్కడైనా ఏదైనా ఆ పార్టీకి ఆపదొచ్చినా ఈ పార్టీకి ఆపదొచ్చినా పరస్పర సహకారం అందించుకొని ఏదైతే దుర్మార్గులు ఉన్నారో వైఎస్ఆర్ పార్టీ సంబంధించినటువంటి వాళ్ళందరినీ కూడా తరిమి కొట్టేటువంటి రోజులు దగ్గరలో ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ జనసేన తెలుగుదేశం పార్టీ మైత్రి బంధం చాలా బలంగా ఉంది ఏలూరు నియోజకవర్గంలో అనేది మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నాం.